Praise the lord. ప్రభు నామములో అందరికీ వందనాలు. ప్రభుని యేసుక్రీస్తు నామములో మరి యొక్క వర్తమానం కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మనం యెషయా గ్రంథములో 5వ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతనికి ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి. సత్వభూమి గల కొండ మీద నాకు ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టి మొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ద్రాక్ష తోటను గురించి ఒక ఉపమానము మరి యెషయా ద్వారా మరి ఇశ్రాయేలుకు తెలియజెప్తుంటున్నాడు దేవుడు. ఇశ్రాయేలుకు తెలియజెప్పే కార్యం ఏంటంటే, నేను ఒక ద్రాక్ష తోట నాకు కలిగి ఉన్నది, ఉపమానంగా చెప్తుంటున్నాడు. ద్రాక్ష తోట, ఈ ద్రాక్ష తోటలో ఏం చేశాను నేను? బాగా దాని రాళ్ళన్నీ ఏరేసి త్రవ్వి దానికి అంతా ఎరువు పెట్టేసేసి దాంట్లో ద్రాక్ష తీగలు నాటినాను. అయితే దాని మధ్య మరి అట్లాగే దాన్ని చూసుకునే దానికి, ప్రొటెక్ట్ చేసుకునే దానికి మధ్యలో ఒక బురుజు కట్టించి దానికి కాపులు అని కూడా పెట్టినా. అయితే ద్రాక్ష పండ్లు కాస్తాయని ఎదురు చూస్తే ఆఖరికి అవి కాసినాయి. కానీ ఎట్లాంటి ద్రాక్షలు అంట? కారు ద్రాక్షలు, అంటే తినేదానికి వీల్లేని ద్రాక్ష. మరి ఇక్కడ నేను మంచి ద్రాక్ష తీగలు నాటితే కారు ద్రాక్షలు ఎందుకు? ఈ ఉపమానము దేవుడు ఇశ్రాయేలు గురించి చెప్తుంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్తుంటున్నాడు. నేను నా ప్రజలను మరి మంచిగా ప్రేమించి వారిని ఆదరించి వారికి మరి కనాను దేశమును బహుమానంగా ఇచ్చి అక్కడ వారికి మరి తృప్తిపరిస్తే అక్కడ వారు ఫలవంతమైన జీవితం జీవించాలంటే వారు ఏం చేస్తున్నారు? తొలగిపోయిన వారుగా ఉంటున్నారు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని మర్చిపోయిన వారు ఉంటున్నారు, దాని నుంచి తొలగిపోయిన వారు ఉంటున్నారు. అందుకొరకే దేవుని ఆశీర్వాద ప్రకారం మంచి ద్రాక్ష కాయవలసినటువంటి ద్రాక్ష తోట ఏం కాస్తున్నది? కారు ద్రాక్షలు. కాబట్టి ఇది దేనికి ఉపమానంగా ఉందంటే, మనమందరం కూడాను దేవుని యొక్క ద్రాక్ష తోట ఉంటున్నాం. మనల్ని అందరినీ కూడా ఆయన తన యొక్క కృపచేత మనలను రక్షించి భద్రపరిచి తన యొక్క తోటగా మనల్ని మార్చి మనకు కావలసినటువంటి మరి అన్ని సౌకర్యాలు మనకు అనుగ్రహించినాడు. ఆయన భద్రతలో మనం ఉంచుతున్నాడు. మనకు చుట్టూ మరి కావలివానిగా కూడా ఉంచినాడు. అయితే మన జీవితాల్లో ఏం జరుగుతుంటుందంటే, దేవునికి ఇష్టము లేనటువంటి యొక్క కారు ద్రాక్షల వంటి మన క్రియలు. ప్రియమైన వాళ్ళారా, మరి ఎంత దుఃఖకరం ఇది.
మంచి ద్రాక్ష ఫలించాలని అన్ని రకమైన సదుపాయాలు చేస్తే కారు ద్రాక్ష ఫలిస్తే మరి వ్యవసాయకుని మనస్సు ఎంత నొచ్చుకుంటుంది. అట్లాగే దేవుని యొక్క మనస్సు కూడా ఎంతో నొచ్చుకునేదిగా ఉంటుంది. అందుకొరకే ఇక్కడ మనం చూస్తున్నాము, మరి నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరి నేను ఏం చేయగలను అంటున్నాడు. కాబట్టి ద్రాక్ష తోట అనేటువంటిది మరి ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనం. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు. అట్లాగే మనల్ని గురించి కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, యేసు ప్రభు నూతన నిబంధనలో మరి యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఏం చెప్తాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ ఎక్కువగా ఫలింపవలెనని దానిలో పనికిరాని తీగలను తీసివేయును. కాబట్టి ఇక్కడ అదే ఉపమానం చెప్తున్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. మరి ఇక్కడ చూసినట్లయితే మనమంతా కూడా తీగలుగా ఆయనలో అంటబట్టబడి ఉంటున్నాం. మరి వ్యవసాయకుడు ఆ యొక్క ద్రాక్ష చెట్టును పోషిస్తుంటున్నాడు. మనము యెషయా గ్రంథంలో చదివినట్లు మంచి భద్రతనిచ్చి, మంచి సారం ఇచ్చి, దానికి నీళ్లు కట్టి అంతా చేస్తున్నాడు. ఇక్కడ మరి ఏమంటున్నాడంటే, నాలో నిలిచి ఉన్నట్లయితే మరి మీరు ఫలిస్తారు అంటాడు. నాలో నిలిచి ఉన్నట్లయితే. అట్లా లేకుండా తిరుగుబాటు చేసి మేము ఉండము, మేము దేవుని యొక్క క్రమంలో ఉండము, దేవుని వాక్యానికి లోబడము అనిపోతే అవి ఏమవుతుంది? కారు ద్రాక్షలు కాసేవాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు ఏమంటాడు? మరి మీరు నా కొరకై ఫలించాలని నాలో మిమ్మల్ని అంటుకట్టుకుని ఉంటున్నాడు. ఆయనలోని సారం, ఆయనలోని మంచితనం, ఆయనలోని దయాళత్వం, ఆయనలోని సద్గుణం, ఆయనలోని ప్రేమ, ఇవంతా కూడా మనలో ప్రవహింపజేసి మనం ఏం చేయాలా? మంచి ద్రాక్షకాయలు కాయాలి. ఆత్మీయ ఫలములు చూస్తున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 3:5 చూసినట్లయితే ఆత్మీయ ఫలములు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వం, ఇట్లాగా ఆత్మీయమైన ఫలములు, మంచి ఫలములు ఫలించాలి. ఎప్పుడు ఫలిస్తామో? యేసు ప్రభువులో మనం నిలిచి ఉన్నట్లయితే. అందుకొరకని ఏమంటాడంటే, ప్రతి తీగే చూడండి, ఫలించు ప్రతి తీగే ఎక్కువగా ఫలింపవలెనని. దానికి ఏం చేస్తాడు వ్యవసాయకుడు? దాన్ని కత్తిరిస్తాడు. కత్తిరిచినప్పుడు అక్కడ ఏమవుతుందంటే కొత్త తీగ వచ్చేసి మంచి ద్రాక్ష ఫలాలు పండుతాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి ఎవడైతే అట్లాగే ఎవడైతే నాలో నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలించును. కాబట్టి దేని సాదృశ్యం ఉంది? యేసు ప్రభులో మనం నిలిచి ఉండుట అంటే ఆయన వాక్యములో మనం నిలిచి ఉండుట.
ఆయన యొక్క కట్టడల్లో మనం నిలిచినుట, ఆయన ఆలోచనలో మనం నిలిచినుట, ఆయన మార్గంలో మనం నిలిచినుట. అట్లా లేకుండా తిరుగుబాటు చేసి దూరస్థంగా పోయి నీతికి విరోధంగా అనీతి జరిగించి దేవునికి అవమానం తెచ్చే కార్యాలు చేస్తే మనం ఫలితం ఉండదు. అందుకొరకే మీరు నా యందు నిలిచి ఉన్నట్లయితే, కాబట్టి మనంతకు మనం ఈ లోకంలో మంచివారంగా ఏ ఫలములు ఫలించలేము. అయితే ఆయనలో నిలిచి ఉన్నట్లయితే మీరు బహుగా ఫలించదురంటాడు. కాబట్టి ఫలవంతమైన జీవితం, సమృద్ధి అయిన జీవితం ఆయనలో ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రం కాకుండా ఆయనలో నిలిచినట్టు ద్వారా ఫలించడం మాత్రమే కాదు, 7వ వచనంలో ఏమంటాడు? నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. కాబట్టి ఇక్కడ ప్రార్థన గురించి మీకు ఏది ఇష్టమో అడగండి, దాన్ని మీకు ఇస్తాను. ఎప్పుడు మీరు నాలో ఉండాలని నేను మీలో ఉంటాను. ఈ అన్యోన్య ఐక్యత ఉంటే మనం దేవునిలో, ఆయనలో మనలో ఎప్పుడు ఉంటాడు? మనం ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానికి లోబడి, ఆయన వాక్య ప్రకారం నడుచుకుంటే ఆయన మనలో ఉంటాడు, మనం ఆయనలో ఉంటాం. అప్పుడు ఏమంటాడంటే బహుగా ఫలించదు, మీ ప్రార్థన నేను ఆలకిస్తానంటాడు. కాబట్టి నా ప్రార్థన దేవుడు ఆలకించలేదు, మరి ఇంతకాలమైనా కూడా నేను కోరుకునేది రాలేదు అంటే కారణం ఏంటంటే నీ జీవితంలో ఆయనలో లేవు, ఆయనలో నిజముగా నువ్వు అంటుకట్టబడి లేవు, ఆయనలో నువ్వు నిలిచి ఉండలేదు. అందుకోసమే నీకు ఫలవంతమైన ప్రార్థనా జీవితం లేదు. అందుకొరకే ఆయన కూడా ఆయనే చెప్తుంటాడు వాగ్దానం. చూడండి 6వ అధ్యాయం 23వ వచనంలో ఏమంటాడు? రైట్, అది చూసినట్లయితే మీరు తండ్రిని నా పేరట ఏమీ అడిగినను అది ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్తూ, ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమైనట్లు అడుగుడి. కాబట్టి ఆయనే అడగమంటున్నాడు. తన యందు అంటుగట్టి నిలబడి నిలిచి ఉన్నటువంటి యొక్క ద్రాక్ష తీగల వంటి మనల్ని ఏతనైనా అడగండి అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితము ఫలవంతమైన జీవితముగా, మన ప్రార్థనలు ఫలవంతమైన ప్రార్థనలుగా ఉండాలంటే ఆయనలో మనము నిలిచి ఉండవలసిన వారుగా ఉంటున్నాము. అప్పుడు ఆయన ఏమంటాడు? మీకు ఏది ఇష్టమో అది అడగండి ఇస్తానంటున్నాడు. ఏది ఇష్టమో. అదే 16వ అధ్యాయం 33 వచనంలో ఏమంటాడంటే, నాయందు మీకు సమాధానము కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఏ మాటలు చెప్తున్నాడు? లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించుంటున్నాను. కాబట్టి మీరు లోకంలో భయపడద్దు. లోకంలో మీకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయితే మీరు నా యందు ఉన్నట్లయితే మీకు భయం లేదు, ఎందుకంటే నేను లోకాన్ని జయించుంటున్నాను. కాబట్టి ఆయన యందు నిలిచి ఉన్న వారికి భయం లేదు. ఎందుకంటే ఆయన ఏం చెప్తాడంటే నా సమాధానం నేను అనుగ్రహిస్తాను మీకు అంటాడు. ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి చిక్కు సమస్య అయినా కూడా ఉన్నప్పుడు ఆయన మనకేం చేస్తాడు? తన సమాధానాన్ని అనుగ్రహించేవాడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినటువంటి శాంతి కాదు. కాబట్టి లోకంలో ఏం శాంతి ఉంది?
కొంచెం సేపే ఏదైనా శాంతి, సమాధానం, ఉత్సాహం ఉంటే, దాని తర్వాత మళ్ళీ దుఃఖము, ఏడుపు, ఇది తిరుగుబాటు. అయితే దేవుని యొక్క సమాధానం తీసివేయబడినటువంటి సమాధానం, నిత్యమైన సమాధానం. అందుకొరకే ఆయన ఏమంటాడు, మరి యేసుక్రీస్తులో మనం ఆయనలో నిలిచి ఉంటున్నాము. కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు ఎడల నూతన సృష్టి. కాబట్టి ఆయనలో నిలిచి ఉండేవారు నూతన సృష్టి. ఎందుకంటే పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమైంటున్నవి అంటున్నాడు. కాబట్టి నూతన సృష్టిగా ఆయన మనం చేసి, నూతన మనుషులుగా ఆయన చేసి, నూతనమైనటువంటి మరి ప్రియమైన వారిగా ఆయన మనం చేసి మనల్ని ఆయన బలపరిచేవాడు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఆయనలో నువ్వు నిలిచి ఉంటున్నావా? నిలిచి ఉండేదానికి నువ్వు ఇష్టపడుతుంటున్నావా? అంటే ఆయన వాక్యం చదువుకొని, ఆయన వాక్యం చెప్పేటువంటి సూచనలు మనం గమనిస్తూ దాని ప్రకారము ఈ నా మాటలు విని దాని ప్రకారం నడుచుకున్నవాడు ధన్యుడు అంటాడు. ఆ విధంగా నడుచుకున్నట్లయితే మనం ఆయనలో నిలిచి ఉంటున్నాము అని అర్థం. మన యొక్క సొంత జ్ఞానంతో మనం నిలిచి ఉండలేదు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, నా నీతి కాదు, క్రీస్తు యేసు యొక్క నీతి అంటాడు. చూడండి, 3వ అధ్యాయం, ఫిలిప్పీయులకు 3వ అధ్యాయం 9వ వచనంలో, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసమైన నీతిని, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించిన నీతిని గలవాడవై ఆయనందు అగుపడు నిమిత్తము కదా, ఆయన యొక్క పునరుత్థాన శక్తి నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తి ఆయన మన మీద కుమ్మరించేవాడు అంటున్నాడు. కాబట్టి దినదినము ఆ పునరుత్థాన శక్తి మనలో క్రియ జరిగించేదిగా ఉంటుంది. ఎందుకంటే ఈ పునరుత్థాన శక్తి, పునరుత్థానం అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభు లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించినాడు, సమాధిని జయించినాడు, జయించి జయవీరుడుగా లేచినాడు ఆయన. అదే పునరుత్థానం. ఆ పునరుత్థానం వల్ల శక్తి ఎటువంటిదంటే అది బహు బలమైనటువంటి శక్తి. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ఆయన పునరుత్థాన శక్తిని ఎరుగవలనని నా సొంత నీతి నే కార్యములు కాకుండా ఆయన కార్యములు నేను ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, నీ నా జీవితంలో క్లుప్తంగా చెప్పాలంటే ఆయనందు మనం నిలిచి ఉన్నట్లయితే మనం బహుగా ఫలించదు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటాడు. కాబట్టి ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. అయితే మరి అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? నన్ను బలపరచువానియందు నేను సమస్తమును చేయగలను అంటాడు. కాబట్టి in Christ I can do everything, but without Christ I can do nothing. అది మనం నేర్చుకోవాల్సిన పాఠం అన్నమాట. దేవుడు మనకు నేర్పించే పాఠం అంటే క్రీస్తులో మనం ఉన్నట్లయితే మనం సమస్తము చేయగలం. ఆయన మనకు సమస్తం. అట్లా లేకుండా మనం వేరుగా ఉన్నట్లయితే మనం ఏమీ చేయలేము. మన ప్రయత్నాలు, మన కార్యములు అన్నీ వ్యర్థమే. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, క్రీస్తునందు నిలిచి ఉండుట అంటే ఆయన వాక్యములో, ఆయన ఆజ్ఞల్లో, ఆయన కట్టడల్లో, మరి ఆయన యొక్క సన్నిధానములో, ప్రార్థనలో మనం నిలిచి ఉండుట అనేటువంటిది. ఆ విధంగా నిలిచి ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.